ప్రతి ప్రత్యేక సందర్భం ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోవాలి. ఆ కల మీది, ఆ సాకారం మాది. మీరు ఒక చిన్న పుట్టినరోజు వేడుక కోసం చూస్తున్నారా? పండుగ లాంటి పౌరోహిత్య కార్యక్రమం కోసమా? లేదా జీవితంలో మర్చిపోలేని అత్యంత అద్భుతమైన మీ పెళ్లి వేడుక కోసమా? మీరు ఏ ఈవెంట్ ఊహించినా దానికి ప్రాణం పోసి శోభను చేకూర్చేందుకు సిద్ధంగా ఉంది మా జయ ఈవెంట్. మా ప్రత్యేకతలు: యూత్ఫుల్ టాలెంట్, కొత్త ఆలోచనలతో మీ ఈవెంట్కి new age touch, A to Z సర్వీసులు, చిన్న ప్లానింగ్ నుండి పెద్ద ఏర్పాటు వరకు ప్రతి అడుగులు మీతో మా జయ ఈవెంట్స్ ఆర్గనైజర్స్. ఇప్పుడు మన ఒంగోలు కేంద్రంగా మీ అసాధారణ ఈవెంట్ కోసం. మీ సంతోషం మా లక్ష్యం, మీ నమ్మకం మా బలం. ఇక ఆలోచించకండి, మీ కలల వేడుకను కళ్ళ ముందు అద్భుతంగా చూసేందుకు ఇప్పుడే సంప్రదించండి స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్స్కి.
ఈరోజు చాలా సంతోషం. మా సూర్యప్రకాష్ జయ ఈవెంట్స్ అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాడు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా చాలా కాస్ట్, అంటే ఎక్కువ రేట్లు పెట్టాల్సి వస్తుంది. అదేవిధంగా ఏదైనా పుట్టినరోజు మరి వేడుక చేసుకోవాలన్నా మన మధ్యతరగతి ఫ్యామిలీస్ కానివ్వండి, లేదా మిగతా ఫ్యామిలీస్ కూడా చాలా ఇబ్బంది పడే విధంగా ఉందని ఒక ఆలోచించి, అంటే అందరికీ అందుబాటులో మరి ఏదైతే పెళ్లి కానివ్వండి, పుట్టినరోజు events, A to Z events function అతి తక్కువతోనే చేయాలన్న ఒక ఆలోచనతో మరి మా స్టూడెంట్ జేఏసీ నగర అధ్యక్షుడు సూర్యప్రకాష్ జయా ఈవెంట్స్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి మేము ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మా ఫ్రెండ్స్ కానివ్వండి, అదేవిధంగా కాలేజీలో ఫంక్షన్ కానివ్వండి, స్కూల్లో ఫంక్షన్ కానివ్వండి, ఖచ్చితంగా మీ అందరూ కూడా సహకరించండి. అతి తక్కువ ధర, మాకు ఇక్కడ లాభాల కోసం చేయట్లా, లేదా ఏదో సంపాదించుకోవాలని అయితే మటుకు ఈవెంట్ చేయట్లా. ప్రజల్లో మంచి గుర్తింపు రావాలి. ఈ ఈవెంట్స్ ద్వారా అతి తక్కువ ధరతో ఒక ఈవెంట్ సక్సెస్ చేసి ఆ యొక్క అదే ఫంక్షన్ చేయాలంటే ఇంత ఖర్చు అని భయపడే వాళ్ళు కూడా అతి తక్కువ ధరతోనే మరి పెళ్ళి కానివ్వండి, ఫంక్షన్లు అన్నింటి కూడా చేస్తామని తెలియజేస్తూ ఈవెంట్స్ నెంబర్ ఇచ్చాం. ప్రతి ఒక్కరు కూడా దీనికి కాంటాక్ట్ అయ్యి జయ ఈవెంట్స్కి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.